ఒక ఊళ్ళో షావుకారు కోదండపాణి నివసిస్తున్నాడు. అతడు చాలా ధనవంతుడు. అయితే అంత తేలికగా ఎవరినీ నమ్మేవాడు కాదు. పైగా అందరినీ ప్రతి విషయంలోనూ అనుమానించేవాడు. ఒకరోజు షావుకారు పొరపాటున ఆదమర్చి ఇంట్లో ఉన్న బల్లపై పెట్టిన అత్యంత ఖరీదైన హారం మాయమైపోయింది. ఆ హారంలో వజ్ర వైఢూర్యాలే కాదు, కెంపులు రత్నాలు ఎక్కువ భాగం వెలకెట్టలేని ముత్యాలు కూడా పొదగబడి ఉన్నాయి. ఆ ఇంట్లో రాణి వాణి అనే ఇద్దరు పరిచారికలు పనిచేస్తున్నారు. కోదండపాణి అనుమానమంతా వారిద్దరిపైనే ఉంది. కోదండపాణి వాళ్ళిద్దరినీ పిలిచి, మర్యాదగా చెప్పండి, మీరిద్దరూ విలువైన ఆ హారాన్ని ఎక్కడ దొంగిలించి పెట్టారు అని వాళ్లను ప్రశ్నించాడు కోదండపాణి. అయ్యా, దొంగతనం వంటి అవలక్షణాలు మాకు ఏమాత్రమూ లేవు. మేము ఆ హారాన్ని చూడనైనా చూడలేదు. మా మాట నమ్మండి అని కన్నీరు మున్నీరయ్యేలా విలపిస్తూ తమ గోడును చెప్పుకున్నారు వాళ్ళు. అయినా సరే వాళ్లను నమ్మకుండా షావుకారు కోదండపాణి ఈ విషయాన్ని మర్యాద రామన్న దృష్టికి తీసుకుని వెళ్ళాడు. అనుమానితులైన రాణి వాణిలను రామన్న ధర్మాసనం వద్దకు పిలిపించారు. ఈ ఇద్దరు యువతులే దొంగలని మీరు ఎలా చెప్పగలరు? అందుకు తగిన సాక్ష్యాధారాలు మీ వద్ద ఉన్నాయా అని కోదండపాణిని ప్రశ్నించారు రామన్న. రామన్నగారు, ఉదయం నుండి సాయంత్రం వరకు వీళ్ళు మా ఇంట్లోనే ఉంటారు. బయటి వాళ్ళు ఇంట్లోకి వచ్చే ఆస్కారమే లేదు. అందువల్ల వీళ్ళనే అనుమానిస్తున్నాను అన్నాడు కోదండపాణి. ఈ విషయమై మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా అని రాణిని వాణిని ప్రశ్నించాడు మర్యాదరామన్న. మేము ఏ పాపం ఎరుగము. ఇంట్లోని పెంపుడు పిల్లికి సగ్గుబియ్యం పాయసం మాత్రం పెడుతూ ఉంటాం. మా షావుకారు పిలవగానే కంగారుపడి పిల్లిని అక్కడే వదిలి షావుకారు వద్దకు వచ్చాము అన్నారు రాణివాణి. పిల్లికి ప్రతిరోజు మీరు సగ్గుబియ్యం పాయసం తాగిస్తారా అని ప్రశ్నించారు రామన్న. అవునయ్యా, ప్రతిరోజూ సగ్గుబియ్యం పాయసాన్ని తాగిస్తాము. అది రోజూ సగ్గుబియ్యాన్ని చూడగానే వాటిని తినాలని పరుగులు తీస్తూ వస్తుంది అన్నారు రాణివాణి. ఇప్పుడు ఆ పిల్లి ఎక్కడ ఉంది అని ప్రశ్నించారు రామన్న. అది పెంపుడు పిల్లి, ఎప్పుడూ షావుకారు గారి ఇంటిలోనే ఉంటుంది అని చెప్పారు పనివాళ్లు. ఇంతకు నా హారం ఎవరు కాజేశారో ఆ విషయం చూడండి రామన్నగారు అడిగాడు షావుకారు. మీ హారం ఎక్కడికి వెళ్ళలేదు షావుకారు గారు, మీ ఇంట్లోనే ఉంది. పదండి, అందరం మీ ఇంటికి వెళదాం అని చెప్పిన రామన్న అందరితో కలిసి షావుకారు ఇంటికి వెళ్లారు. షావుకారు ఇంటికి వెళ్ళగానే అందరూ పిల్లి ఎక్కడుందో ముందు వెతకండి అన్నారు రామన్న. అందరూ పిల్లిని వెతికి కనిపెట్టారు. అది ఒక మూల కూర్చొని హారంలోని ముత్యాలను తినే ప్రయత్నం చేస్తోంది. కాని అవి దాని నోటికి అందటం లేదు. ఈ దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
ఏమిటి రామన్నగారు, ఈ పిల్లి హారాన్ని తినే ప్రయత్నం చేస్తుంది? ఆశ్చర్యంగా అడిగాడు షావుకారు. మీ పనివాళ్లు ప్రతిరోజూ దానికి సగ్గుబియ్యం పాయసం తాగిస్తున్నారు. అది ప్రతిరోజూ సగ్గుబియ్యాన్ని చూస్తూ ఉంది. ఆ కారణంగానే హారంలోని ముత్యాలను సగ్గుబియ్యం అని భ్రమపడింది. అందువల్ల వాటిని తినే ప్రయత్నంలోనే మీ హారాన్ని తీసుకుని వెళ్ళింది. మీరు అజాగ్రత్తగా ఎక్కడ పడితే అక్కడ హారాన్ని పెట్టటం వలన అది పిల్లికి దొరికింది. దొంగతనం చేసింది మీ పనివాళ్లు కాదు. తొందరపడి మీరు వారిపై నిందవేశారు అని తేల్చి చెప్పారు రామన్న. రామన్న తన తెలివితో దొంగను కనిపెట్టటం వలన పనివాళ్లైన రాణి వాణి ఊపిరి పీల్చుకున్నారు. ఆ తరువాత పిల్లి నోట కరుచుకున్న ఆ విలువైన హారాన్ని పిల్లి దగ్గర నుంచి తీసి షావుకారికి అప్పగించారు. ఆ రోజు నుండి షావుకారు విలువైన ఆభరణాలను, వస్తువులను ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా ఇనుప పెట్టెలో పెట్టి తాళం వేసి భద్రపరచడం ప్రారంభించాడు. కథ సమాప్తం. చిన్నారుల సాక్ష్యం. రంగయ్య, సింగయ్య అనేవాళ్లు ఇరుగు పొరుగు ఉండేవాళ్లు. ఒకరోజు రంగయ్య తీర్థయాత్రలకు వెళుతూ తన వద్ద ఉన్న 100 వరహాల మూటను సింగయ్య దగ్గర దాచుకున్నాడు. నేను తీర్థయాత్రల నుండి తిరిగి రాగానే వీటిని తీసుకుంటాను అని 100 వరహాల మూటను సింగయ్యకు అప్పగించాడు. కొన్ని నెలలు గడిచాయి. సింగయ్య తన వద్ద దాచుకున్న 100 వరహాలను రంగయ్య తన సొంతానికి ఖర్చు పెట్టేసుకున్నాడు. 6 నెలల తర్వాత రంగయ్య తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చి తను దాచుకున్న 100 వరహాలను తీసుకోవటానికి సింగయ్య వద్దకు వెళ్ళాడు. నీ దగ్గర నేను దాచుకున్న 100 వరహాలను నాకు ఇప్పుడు ఇచ్చేయి అని అడిగాడు. దానికి సింగయ్య, ఇది మరీ చోద్యంగా ఉంది, నువ్వు నా దగ్గర 100 వరహాలు దాచిపెట్టడమేంటి అంటూ వెక్కిరిస్తూ అసత్యం పలికాడు సింగయ్య. ఇక రంగయ్య చేసేది లేక తనకు న్యాయం చేయమని మర్యాద రామన్న వద్దకు వెళ్ళాడు. రామన్న తీర్పు చెప్పే రోజున రంగయ్య, సింగయ్య తమ భార్యలతో కలిసి రామన్న వద్దకు వెళ్లారు. రామన్న ఇద్దరు మిత్రులు చెప్పిన విషయాలనన్నీ విన్నారు. రామన్న వీరిని విచారిస్తున్న ప్రాంతంలో 2 పశువుల కొట్టాలు ఉన్నాయి. అవి ఒకటి తూర్పు వైపున ఉంటే మరొకటి పడమర వైపున ఉన్నాయి. రంగయ్య, నువ్వు నీ భార్యను తీసుకుని తూర్పు వైపున ఉన్న పశువుల కొట్టంలో ఒక అర్ధగంట పాటు కూర్చుని తిరిగి ఇక్కడికి రా. అదేవిధంగా సింగయ్య దంపతులు పడమర వైపున ఉన్న పశువుల కొట్టంలో ఒక అర్ధగంట పాటు కూర్చుని రావాలి అని ఆదేశించారు. రామన్న చెప్పినట్లే వారు తమ భార్యలతో పశువుల కొట్టంలో కూర్చొని వచ్చారు. ఆ తరువాత రామన్న తన తీర్పును ఇలా చెబుతూ, సింగయ్య, నీ వద్ద రంగయ్య దాచుకున్న 100 వరహాలను వెంటనే నువ్వు తిరిగి ఇవ్వు, లేకుంటే నిన్ను కఠినంగా శిక్షించవలసి వస్తుంది అన్నాడు రామన్న. దానికి సింగయ్య భయపడిపోయి, తప్పు చేశాను మహాప్రభో, రంగయ్య నా వద్ద 100 వరహాలు దాచుకున్న మాట నిజమే, నేను ఇప్పుడే అతనికి తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి అప్పటికప్పుడే 100 వరహాలను రంగయ్యకు అప్పగించాడు. అసలు పశువుల కొట్టంలో ఏం జరిగింది, రామన్న అసలు దొంగను ఎలా కనిపెట్టారు అనేది ఎవ్వరికీ తెలియలేదు.
రామన్న ఇంటికి చేరిన తరువాత అసలు దొంగను ఎలా కనిపెట్టారు అని అతని భార్య అడుగుతుంది. దీనికి రామన్న నవ్వుతూ, ఇందులో విశేషమేమీ లేదు. పశువుల మేత కోసం మూతతో కూడిన బుట్టలు తయారు చేయించాం. ఆ బుట్టలో పశువుల మేత తీసేసి 10 ఏళ్ల పిల్లలను కూర్చోబెట్టి మూత పెట్టాం. పశువుల కొట్టం పేడతో కంపు కొడుతోంది. ఆ సమయంలో రంగయ్య దంపతులు, సింగయ్య దంపతులు మాట్లాడుకున్న మాటలను చిన్నారులు విని నాకు చెప్పారు. దాంతో అసలు దొంగను కనిపెట్టాను అన్నాడు రామన్న. ఎంతకు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అని ప్రశ్నించింది రామన్న భార్య. రామన్న ఇలా చెబుతున్నాడు. మనకు ఎంతో ఆస్తి ఉంది. అది చాలదన్నట్లు బోడి 100 వరహాల కోసం మీరు అసత్యం పలకడం వల్ల ఇప్పుడు మనం దరిద్రపు కంపు కొడుతున్న ఈ పశువుల కొట్టంలో ఇంతసేపు కూర్చున్నాం. రంగయ్య అడిగిన వెంటనే అతడు దాచుకున్న సొమ్మును తిరిగి ఇచ్చేస్తే మనకు ఈ కర్మ పట్టేది కాదు గదా అని సింగయ్య భార్య అతనితో అంటున్నది. అందుకు సింగయ్య కూడా అవును అని అంగీకరించాడు. ఈ మాటలను అక్కడే నేను పశువుల కొట్టంలో ఏర్పాటు చేసిన బుట్టల్లో దాగి ఉన్న చిన్నారులు విని నాతో చెప్పారు. దాంతో అసలు దొంగను సునాయాసంగా కనిపెట్టగలిగాను అన్నారు రామన్న. రామన్న తన తెలివితో రంగయ్యకు న్యాయం చేసినందుకు అందరూ ప్రశంసించారు. కథ సమాప్తం.